Preview, preview, preview.
Doctor ఉక్కు ప్రవీణ్ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడును అమరావతిలో కలిశారు. తన తండ్రి గండ్లూరు ప్రతాప్ రెడ్డితో వెళ్లిన ప్రవీణ్ రెడ్డి అతని పోరాట పటిమపై జిల్లా తెలుగుదేశం నేతలంతా సీఎంకు వివరించారు. కడప జిల్లాకు చెందిన మంత్రి ఆదినారాయణ రెడ్డి, జిల్లా టీడీపీ అధ్యక్షుడు శ్రీనివాసరెడ్డి, రాజ్యసభ సభ్యుడు సీఎం రమేష్ తదితరులు ఉక్కు ప్రవీణ్కు మద్దతు ప్రకటించారని సమాచారం. ప్రొద్దుటూరు టికెట్టు కొత్త అభ్యర్థికి గనక ఇచ్చినట్లయితే ప్రవీణ్కు ఇవ్వడం ఉత్తమమని జిల్లా నేతలు సీఎం వద్ద ముక్తకంఠంతో చెప్పినట్టు సమాచారం. అంతా విన్న సీఎం ప్రవీణ్ రేపటి దాకా ఆగు, అంతా శుభమే జరుగుతుందని చెప్పి ఆ తర్వాత ముఖ్యమైన పని మీద ఢిల్లీకి వెళ్లారని అమరావతి వర్గాలు వెల్లడిస్తున్నాయి.